ఈరోజు ఆత్మీయుని సంసారం ఏమిటది? ఆత్మీయుని సంసారం. సంసారము అనేటటువంటి ఈ పదానికి మరొక అర్థం కుటుంబం, కుటుంబ వ్యవస్థ. అనగా ఆత్మీయుని యొక్క సంసారం, ఆత్మీయుని యొక్క కుటుంబం. ఆ కుటుంబంలో వచ్చేటటువంటి పరిస్థితులు ఏమిటి? ఒకసారి వివాహం జరిగిన తర్వాత భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎదుర్కొనేటటువంటి పోరాటాలు ఏమిటి? కొన్ని మీ ముందుకు తీసుకురావాలి ఆశపడుతున్నాను. కాబట్టి శారా సందేహించింది. ఎవరిని సందేహించింది? దేవుణ్ణే సందేహించింది, అనగా అనుమానించింది. దేవుని వాగ్దానాన్ని సందేహించింది, అనగా అనుమానించింది. దేవుడు చెప్పిన మాట వాస్తవమే, గర్భఫలం ఇస్తానని, కానీ ఇవ్వట్లేదుగా. ఇస్తాడు అనుకున్నాం కానీ ఇవ్వలేదుగా, ఇక ఇవ్వడేమో అనే ఆలోచన తనను ఉక్కిరి బిక్కిరి చేసింది. ఆ సందేహాన్ని కలిగించింది సైతాను. సందేహాన్ని, అనుమానాన్ని కలిగించేది సైతాను. ఏ రీతిగా అవ్వ ఆ సందేహానికి, అనుమానానికి లోబడిపోయి మానవ జాతికి మరణాన్ని తీసుకొచ్చిందో, శారా కూడా సైతాను తీసుకొచ్చిన సందేహానికి లోబడిపోయి క్రైస్తవ్యానికే బద్ధ శత్రువుని తీసుకొచ్చింది. కానీ దేవుడిచ్చిన మాట దేవుడు నెరవేర్చాడు. అలా నెరవేర్చటానికి ఒక కాలాన్ని, ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు. సంగమా, దేవుడు నీకు వాగ్దానం చేసినట్లయితే ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు అని అంటే ఆదికాండం 21వ అధ్యాయం. నా జీవితంలో, నీ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు చేసిన వాగ్దానాలు ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. ఎప్పుడు? యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలములో, ఆ మాట మీరు జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి. దేవుడు వాగ్దానం చేశాడు, గర్భఫలాన్ని ఇస్తాను అని చెప్పి, సంతానాన్ని ఇస్తాను అని చెప్పి. ఆ సంతానాన్ని ఇవ్వడానికి దేవుడు ఒక కాలాన్ని, సమయాన్ని నిర్ణయించాడు. అలాగే నీ జీవితంలో నువ్వు చేసిన ప్రార్థనలు దేవుడు ఆలకించి జవాబిస్తాను అని చెప్పి నీకు వాగ్దానం చేసినట్లయితే సంగమా, ఖచ్చితంగా ఆయన జవాబిస్తాడు.
ఎప్పుడు ఇస్తాడు అని అంటే అది తగిన కాలంలో జవాబు నీకు ఇస్తాడు. సరైన సమయంలో దేవుడు నీకు జవాబు ఇస్తాడు. నువ్వు అనుకున్న కాలంలో దేవుడు జవాబు ఇవ్వడం లేదు అని అంటే అది సరైన సమయము కాదు. నువ్వు అనుకున్న సమయంలో దేవుడు జవాబు ఇవ్వడం లేదు అని అంటే అది నువ్వు జవాబును పొందుకున్నా సరే ఆ జవాబును నువ్వు అనుభవించలేవని, ఆ జవాబును బట్టి నువ్వు ఆనందించలేవని, నువ్వు ఆ జవాబు పొందుకున్నప్పటికీ కూడా ఆ జవాబులో నుండి ఆశీర్వాదాన్ని నువ్వు సంపూర్ణంగా ఆస్వాదించలేవని దేవుడు గ్రహించినప్పుడు, నువ్వు అనుకున్న సమయంలో నువ్వు జవాబు పొందుకొని, ఉదాహరణ, చిన్న బిడ్డ గులాబీ మొక్క నాటింది. ఏం కావాలి? గులాబీ పువ్వు కావాలి. తొందరపడుతుంది, తొందర చేస్తుంది. ఒక మొగ్గ వచ్చింది. ఆ మొగ్గను కొంచెం కొంచెంగా, ఆ మొగ్గ కొంచెం కొంచెంగా విచ్చుకుంటున్న సమయంలో ఆ బిడ్డకున్నటువంటి తొందరపాటుతనం ఏమిటంటే త్వరగా పువ్వును చూసేసేయాలి, త్వరగా పువ్వును చూసేసేయాలని చెప్పి తను బలవంతంగా ఆ మొగ్గను తన చేతుల్లో తీసుకొని ఒకవేళ ఆ రెమ్మలను విప్పే ప్రయత్నం చేస్తే ఏమవుతుంది చెప్పండి? తను అనుకున్నట్టుగా ఆ మొగ్గను విరిచే ప్రయత్నం చేస్తే ఒక చిన్న పువ్వు ఆకారం కనిపిస్తుంది, కానీ స్మెల్ వస్తుందా? స్మెల్ రాదు. స్మెల్ ఎప్పుడు వస్తుందో చెప్పండి? తగిన కాలంలో ఆ గులాబీ పువ్వు తనంతట తనే విచ్చుకున్నప్పుడు, పరిపక్వతను పొందే సమయం వచ్చినప్పుడు, అది విచ్చుకున్నప్పుడు అప్పుడే స్మెల్ వస్తుంది. తొందరపడి తన చేతుల్లో తీసేసుకున్న చిన్నపిల్ల ఆ మొగ్గను విడిచే ప్రయత్నం చేసినట్లయితే కొంచెంగా ఆకారం కనిపించవచ్చేమో కానీ అనుభవించాల్సినటువంటి ఆనందం కానీ సువాసన కానీ ఆ బిడ్డ పొందుకోలేదు. సహోదరి సహోదరులు, అదే రీతిగా మన జీవితంలో దేవుడు మనకు వాగ్దానం చేసినప్పుడు, దేవుడు ఉద్యోగాన్ని ఇస్తానన్నప్పుడు, గర్భఫలాన్ని ఇస్తానన్నప్పుడు, సొంతంగా గృహాన్ని ఇస్తానన్నప్పుడు, సేవలో బలంగా వాడుకుంటానని చెప్పినప్పుడు, ఏ ప్రార్థన అయితే నువ్వు చేస్తున్నావో ఆ ప్రార్థనకు సమాధానం సమృద్ధిగా ఇస్తానని దేవుడు వాగ్దానం చేసినప్పుడు మనం చేసేటటువంటి తొందర ఏమిటంటే, మనం అనుకున్న సమయంలో మనం పెట్టుకున్నటువంటి టైం పీరియడ్లో దేవుడు అద్భుతాలు చేసేసేయాలి, ఆశ్చర్యకార్యం జరిగించేసేసేయాలి, అంతేకాకుండా నీ కోరిక తీర్చేసేయాలని నువ్వు ఆశపడతావు. కానీ దయచేసి విను, నీవు అనుకున్న సమయంలో నీ కోరిక ఒకవేళ నువ్వు తీర్చుకోవాలి అని ఆశపడితే బహుశా అది పరిపక్వత కలిగిన సమయం కాకపోవచ్చు. ఒకవేళ నువ్వు అనుకున్నట్టుగా ఆ సమయంలో జవాబు వచ్చిన దానిని నువ్వు అనుభవించటం వీలు పడకపోవచ్చు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? ఒక గులాబీ పువ్వు మొగ్గగా ఉన్న దానిని కాస్త విచ్చుకొని అది పువ్వుగా మారడానికి ఏ విధంగా సమయాన్ని నిర్ణయించాడో, అలాగే నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేశావో ఆ ప్రార్థనకు జవాబు దేవుడు విత్తాడో, ఆ విత్తబడిన జవాబు మొగ్గగా, ఆ తర్వాత స్లోగా విచ్చుకొని ఒక చక్కని పుష్పముగా నీ ఎదుటికి రావాలి అని దేవుడు కాలాన్ని నిర్ణయించాడు. ఆ కాలము నిర్ణయించబడిన తరువాత సరైన కాలంలోనే సంపూర్ణమైన జవాబు దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన సమయాన్ని కేటాయించిన సమయానికే నీకు జవాబు వస్తుంది. అది నీ ఉద్యోగ విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, గర్భఫల విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, ఆర్థికంగా స్థిరపడే విషయం కావచ్చు, చేసే సేవలో ప్రతిఫలం కావచ్చు. తగిన సమయంలో దేవుడు జవాబిస్తాడు. అప్పటి వరకు నువ్వు ఎదురు చూడాలి, అప్పటి వరకు నువ్వు వేచి ఉండాలి. ఒక నిరీక్షణ ఏమిటంటే, నా దేవుడు నేను అడిగిన దానికంటే, ఆశించిన దానికంటే అద్భుతమైన జవాబు తన కాలంలో ఇస్తాడు. అప్పటి వరకు నేను ఓపికతో, సహనంతో, నిరీక్షణతో, విశ్వాసంతో ఎదురు చూడడమే నేను చేయాల్సినటువంటి పని అనే వాస్తవాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే ముందు గతి రానే వస్తుంది. అద్భుతమైన భవిష్యత్తును చూస్తావు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ప్రార్థనకు జవాబిచ్చే మహా గొప్ప దేవుడు నాయన, గర్భఫలము నీవిచ్చే బహుమానం, ఆ బహుమానాన్ని మా ప్రియ చెల్లికి, మా ప్రియ తమ్మునికి నాయన అనుగ్రహించమని రక్షక మా ప్రార్థన ఆలకించు. ఒక కుటుంబముగా మేం చేస్తున్న ప్రార్థన ఆలకించి ఆ సహోదరి శరీరంలో, ఆ సహోదరుని శరీరంలో ఉన్న బలహీనతను యేసుక్రీస్తు నామం పేరట ఆ బలహీనతను బంధిస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుగ్రహించి నాయన అద్భుతమైన గర్భఫలాన్ని ప్రసాదించండి నాయన. తెలుసో తెలియకో నాయన చేసిన ప్రతి తప్పును, ప్రతి పాపమును క్షమించును నాయన. ఈ ప్రార్థన ఫలితంగా ఈ వచ్చే సంవత్సరం ఈ పాటికల్లా ప్రతి ఒక్కరి చేతిలో 12 బిడ్డ ఉండాలి నాయనా, 12 బిడ్డ ఉండాలి. ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేసే దేవుడవు. మా ప్రార్థనకు జవాబు దయచేసి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని ప్రభువా, వారి ప్రాణ ఆత్మ శరీరాల్లో ఉన్న ప్రతి అవసరాన్ని తీర్చండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. నీ సన్నిధిలో అడుగు పెట్టి మేం చేసిన ప్రతి ప్రార్థన ఆలకించి శ్రేష్టమైన జవాబు అనుగ్రహించుటకు నీవు చాలిన దేవుడు కనుక నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావము యుగ యుగములు చెల్లునుగాక. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.